హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు ఈ bsmr అలాగే బీడిఎన్ వెరైటీస్ గురించి అయితే చూద్దాం అనమాట. అసలు bsmr వేసుకోవాలా, బీడిఎన్ వేసుకోవాలా, అసలు ఏది బాగుంటుంది, ఏది ఎంత కాలపరిమితి, ఆ తర్వాత మనకు ఏది మంచి మార్కెట్ ఉన్నది, ఆ తర్వాత ఏది వచ్చి అంటే ఈ ఎవరు ఇన్నోవేషన్ చేశారు, అంటే ఎవరు కని ఏ కేవీకే వాళ్ళు కనిపెట్టారనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో అయితే చూద్దాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి అనమాట. ఫస్ట్ ఏంటంటే bsmr గురించి చూసుకున్నట్లయితే బిఎస్ఎంఆర్ని బద్నాపూర్ యూనివర్సిటీ కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు అంటే కేవీకే బద్నాపూర్ వాళ్ళు డెవలప్ చేయడం జరిగింది. ఇది డెవలప్ చేసి గత ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది అన్నమాట. ఇది డెవలప్ చేసి twenty five twenty five years ముందైతే ఈ ఈ బిఎస్ఎంఆర్ని అయితే డెవలప్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచి దిగుబడిని అయితే ఇస్తూ ఉంది. దీని కాలపరిమితి వచ్చేసి ఆరు నెలల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఆరు నెలలకు మనకైతే కోతకు వస్తుంది. మంచి వెరైటీ, మంచి దిగుబడిని అయితే ఇస్తుంది. ఇక బీడిఎన్ గురించి చూసుకున్నట్లయితే బీడిఎన్ కూడా బద్నాపూర్ యూనివర్సిటీ వాళ్ళే డెవలప్ చేయడం. ఇది బిఎస్ఎంఆర్కు అడ్వాన్స్ అన్నమాట. అంటే బీడిఎన్ వచ్చేసి మనకు ఎనిమిది సంవత్సరాలు అయితే అయిందనమాట. అంటే రెండు వేల పదహారులో రిలీజ్ చేయడం జరిగింది. బద్నాపూర్ యూనివర్సిటీ వాళ్ళు రెండు వేల పదహారులో అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. అంటే దానికి అడ్వాన్స్ అనమాట. అది కొద్దిగా మనకి ఏంటంటే బిఎస్ఎంఆర్లో కొద్దిగా అంటే ఏదైతే పురుగు తాకిడి కానీ రసం పీల్చే పురుగుల తాకిడి, ఆ తర్వాత ఏంటంటే బిఎస్ఎంఆర్లో కొద్దిగా మనకు అన్ దానికి అడ్వాన్స్గా బిఏ బీడిఎన్ అయితే తయారు చేసింది. అంటే బీడిఎన్లో ఏంటంటే మనకు ఏదైతే ఎండు తెగులు చాలా వరకు తట్టుకుంటుంది, చాలా ఎఫెక్టివ్గా తట్టుకుంటుంది ఎండు తెగుల్ని, ఆ తర్వాత పురుగుని తట్టుకుంటుంది, రసం పీల్చే పురుగుని కూడా చాలా వరకు తట్టుకుంటుంది అనమాట బీడిఎన్ అనమాట. అటు బిఎస్ఎంఆర్లో కొద్దిగా దీనికంటే తక్కువ ఉంటుంది. అంటే దానికి అడ్వాన్స్గా ఇదైతే చేయడం జరిగింది. కాబట్టి బీడిఎన్ అయితే వేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. దీని యొక్క కాల పరిమితి మనకు bsmr కంటే ఒక ట్వంటీ డేస్ అయితే ముందే వస్తాయన్నమాట. కాబట్టి బీడిఎన్ అనేది the best option అనమాట. మనకు బీడిఎన్ వచ్చేసి bdn seven one six అనేది మనకు వన్ సిక్స్టీ డేస్లో అయితే వచ్చేస్తాయి అనమాట. వర్షాలు తొందరగా అయితే కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది. ఆ తర్వాత వర్ష వర్షాధారం పైన కూడా వేసుకుంటే బెస్ట్ దిగుబడి అయితే వస్తుంది. మనకు ఎనిమిది నుంచి పది పన్నెండు కుంటాలు కూడా తీయచ్చు అన్నమాట. సో బీడిఎన్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. మీకు bdn seven one six seed కావాలనుకుంటే మనకు ఈ నెంబర్కి కాల్ అయితే చేయండి. ఆ తర్వాత bsmr కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే బీడిఎన్ bsmr ఈ రెండు వెరైటీస్ కూడా కావాలనుకుంటే మన దగ్గర అవైలబుల్ ఉంది. ముఖ్యంగా మనమైతే బీడిఎన్ ఈ రైతులకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ వెరైటీ అనేది bsmr కంటే చాలా బెస్ట్ అనమాట. bsmr ఏంటంటే రైతులలో వెళ్ళిపోయింది అనమాట. bsmr bsmr ఊతపదం లెక్క bsmr కావాలని అంటున్నారు. కానీ బీడిఎన్ అనేది దానికంటే అడ్వాన్స్ అనమాట. సో చాలా బాగుంటుంది, చాలా మంచి వెరైటీ, ఎర్లీ వెరైటీ, చాలా బాగుంటుంది. వర్షాధార వర్షాకాల వర్షాధారం మీద కూడా వేసుకునే వెరైటీ అనమాట. సో ఎవరికైనా BA bdn seven one six అనే వెరైటీ కావాలనుకుంటే ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.